హాయ్ ఆల్, ఈరోజు ఒక ఇంపార్టెంట్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. మీ పిల్లలు పడుకున్నప్పుడు కాళ్ళు నొప్పులు అని అంటున్నారా? గ్రోత్ పెయిన్స్ అని చెప్పి వదిలేస్తున్నారా? ఓకే, మ్యాక్సిమం అదే రీజన్ అయ్యి ఉంటుంది. ఇంకా ఎక్కువగా చెప్తే మాత్రం బాడీలో కాల్షియం లెవెల్స్ తగ్గినట్టే. ఇంకా అది కూడా ఎక్కువైతే అప్పుడు విటమిన్ డికి వెళ్తుంది. మ్యాక్సిమం అయితే కాల్షియం లెవెల్ వరకే వెళ్తుంది. సో ఆ కాల్షియం మనకి బాడీకి తగినంత ఎక్కువగా అంటే వన్ ఆఫ్ the ఫుడ్ నువ్వులు.
అందించే ఫుడ్.
నువ్వులు is good for all, not for kids. డయాబెటీస్కి చాలా మంచి remedy. And arthritis means fingers pains అంటారు కదా, వాళ్ళకు కూడా చాలా మంచిది. అండ్ హై ప్రోటీన్స్ మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, హార్ట్కి మంచిది, బోన్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అండ్ అలా అని ఇన్ని బెనిఫిట్స్ చెప్పానని చెప్పేసి ఓవర్ ఈటింగ్ చేయకూడదు. ఓవర్ ఈటింగ్ అనేది not good for all. ఎందుకని చెప్తున్నానంటే హై ప్రోటీన్ ఉన్న ఫుడ్ ఈజీగా డైజెస్ట్ అవుతుందా, హార్డ్గా అవుతుందా? డైజెషన్ చాలా స్లోగా అవుతుంది. సో నా వీడియో మ్యాక్సిమం నాకు తెలిసి ఎల్డర్సే చూస్తారు, వాళ్ళే ఫాలో అవుతారు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళకి డైజెషన్ స్లోగానే అవుతుంది కాబట్టి కొంచెం మితంగానే తినాలి, కొంచెమే తినాలి. అలా అని రోజు తింటూ ఉండాలి. రోజు అంటే అప్పుడప్పుడు ఒక 2 days 3 డేస్కి ఒకసారి అయినా తింటూ ఉండాలి. అప్పుడే మన బాడీకి కాల్షియం అందుతుంది. ఇప్పుడు చెప్తాను కదా, ఆ రెమెడీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది కంపేర్ టు యాక్చువల్గా ఆ రెమెడీ ఏంటంటే నువ్వులుగుండ, నువ్వుల పొడి. కంపేర్ టు పెసరగుండ అండ్ ధనియాల గుండ వాటితో కంపేర్ చేసి చాలా టేస్టీగా ఉంటుంది. అవి బాగుంది కదా అని చెప్పి ఎక్కువ తినేస్తారు కదా, అందుకని చెప్పేసి తక్కువే తినాలని చెప్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీ కూడా. ఎలా చేసుకోవాలనేది నేను ఇప్పుడు చెప్తాను చూడండి. నేను ఆల్రెడీ నువ్వుల గుండలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి నువ్వుల్లో అని చెప్పాను కదా. ఇప్పుడు నేను అంత బెనిఫిట్స్ ఉన్న నువ్వులు మనం ఎందుకు వదులుతాం? సో దాన్ని మనం ఇప్పుడు గుండె ఎలా చేసుకోవాలనేది చెప్తాను. చాలా ఈజీ. అండ్ నువ్వుల గుండకి కారపొడి అనేది కొనేది వాడొద్దు, ఇలా ఇంట్లోనే తయారు చేసుకొని. నేను ఆల్రెడీ పెసరగుండ వీడియోలోనూ పెట్టాను, కానీ మళ్ళీ ఇప్పుడు చెప్పేస్తున్నాను డైరెక్ట్గా చేసి చూపించకుండా. రెడ్ చిల్లీస్ ఉన్నాయి కదా, అది కొంచెం ఆయిల్ ప్యాన్లో వేసి వేయించుకుంటే లైట్గా, కొంచెం లైట్గా వేయించిన తర్వాత జీలకర్ర కూడా వేసి అది వేయించిన తర్వాత కొంచెం హింగి వేసేయండి. కంప్లీట్గా వేగిన తర్వాత తీసి మిక్సీలో గ్రైండర్లో తీసి ఇలా పౌడర్ చేసేసుకోండి. లేదు అని డౌట్ అయితే ఆ వీడియో ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. చాలా ఈజీ. ఇది నువ్వులు చూపిస్తాను. కానీ మనం ముందే కారపొడి రెడీ చేసి పెట్టుకుంటే నువ్వులు గుండ చేయడం ఇంకా ఈజీ అవుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం నువ్వులు వేయించుకొని కలిపేసుకోవడమే, అండ్ ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఈ నువ్వులను మనం వేయించుకుందాం. చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి కూడా, కలుపుతూ ఉండాలి, లేకపోతే ఎగిరిపోతాయి. తెలుస్తుంది కదా.
గోల్డెన్ బ్రౌన్ కలర్ తెలుస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇది మిక్సీ జార్లో తీసేద్దాం. ఇది కూల్ అయ్యే వరకు సైడ్ పెట్టేద్దాం. కూల్గా అయిపోయింది. ఇందులో కొంచెం కారం, కావాలంటే తర్వాత కలుపుకోవచ్చు, సాల్ట్ తర్వాత చూసుకుని కూడా వేసుకోవచ్చు ఇది కూడా. అండ్ కొంచెం జీరా ఫర్ డైజెషన్, చాలా తక్కువ వేసి గ్రైండ్ చేసేద్దాం. కానీ ఎక్కువ సార్లు చేయకూడదు, జస్ట్ ఒకసారి ఒక్క రౌండ్ వేసి ఆపేద్దాం. అంటారు కదా కచ్చబచ్చ, అలాగా వెంటనే మరీ మెత్తగా అయిపోతే బాగుండదు. రెడీ నువ్వుల పొడి. చాలా ఈజీ కదా, అన్నీ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పుడు మీరు కూడా ఇది ట్రై చేయండి. అందుకే అన్నాను, కారపొడి ముందే చేసి పెట్టేసుకుంటే వితిన్ 2-3 సెకండ్స్లో నువ్వుల పొడి రెడీ. చాలా ఈజీ. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసేయండి, ఇంట్లో తినేయండి. మనమే టేస్ట్ చేసేద్దాం. సూపర్. నేను చెప్పాను కదా, అంటే వేరే పొడుల కన్నా ఈ పొడి చాలా టేస్టీగా ఉంటుందని. ఇంకొకటి చెప్పనా, ఫస్ట్ అన్నంలో ఇది కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత పక్కన పోపు పెట్టేసి, పోపులో ఏమేస్తారంటే రెడ్ చిల్లీ, కర్రీ లీవ్స్, జీరా అవి వేసి ఆయిల్ వేసి కలిపేసి, ఇప్పుడు ఆల్రెడీ కలుపుకున్న అన్నం ఉంది కదా, అందులో కలిపేశారంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ట్రై చేస్తారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. మీకు కామెంట్ చేయకపోయినా పర్లేదు, వీడియో నచ్చకపోయినా పర్లేదు, నేను చెప్పే టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఈ రోజుకి ఇదే నా వ్లాగ్. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. టిప్స్ అయితే ఫాలో అవ్వండి. Bye, thank you. Next వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం ఇంకొక మంచి టిప్తో. Okay, bye.